హలో అండి, welcome back to our channel HVS. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా మణి 10th class complete అయిపోయిందండి ఈ మార్చ్ 18తో. మా మణి యొక్క చిన్న మెమొరీని, స్కూల్ మెమొరీని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోయింది అనిపించింది. 7 ఇయర్స్ మాంటిసోరీ స్కూల్ అలంపూర్లో చదివాడు. థర్డ్ క్లాస్లో స్టార్ట్ అయిపోయింది వాడి జర్నీ. ఇప్పుడు 10th class complete అయిపోయింది. ఆల్రెడీ ఇంటర్లో కూడా జాయిన్ అయిపోయాడు. మాకైతే ఈ స్కూల్ని మా పిల్లలకి ఏంటో కానీ నాకైతే చాలా మిస్ అవుతున్నానండి. అదేదో నేను స్కూల్ మిస్ అయినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి 10th class వరకే మన మెమొరీస్ కానీ మన ఎంజాయ్మెంట్ కానీ ఏదైనా ఉంటుంది. నేను పెళ్ళైన తర్వాత నేను అనుకున్నాను చిన్న ఏజ్ బాగుంటుంది, స్కూల్ ఏజ్లో ఉంటే హోంవర్క్ ఉంటుంది, చదువుకోవడం ఉంటుంది, అదొక్కటే ఉంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు తెలుస్తుంది మా పిల్లలు ఇంకా చిన్నగా ఉంటే ఇంకా బాగుండేది అనిపించేది. 10th class ఇద్దరిది అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. పాపనేమో డిప్లొమా థర్డ్ ఇయర్, బాబు వచ్చేసి 10th class complete అయిపోయింది. వాళ్ళిద్దరూ మాంటిసోరీలో చదివారండి. మా పిల్లలు అందరి గురించి ఏమో కానీ మా పిల్లలు అయితే మాంటిసోరీలో జాయిన్ అయిన తర్వాత చాలా డెవలప్మెంట్స్ వచ్చాయి. మా మణి అయితే రైటింగ్ చాలా భయంకరంగా ఉండేది. నేను లాస్ట్లో ఆ క్లిప్పింగ్ కూడా పెడతానండి, అలాగే మెమొరీలా ఉంచుకున్నాను. మా ఊర్లోనే సెకండ్ క్లాస్ వరకు చదువుకున్నాడు. అసలు చాలా హోంవర్క్ చేయకపోవడం కానీ, అంటే నా లక్షణాలే ఉన్నాయనుకోండి, కొంచెం చదువులో కొంచెం లేజీ, అలాగే వాడు కూడా అనుకున్నాను. కాకపోతే ఇక్కడ మాంటిసోరీలో జాయిన్ అయిన తర్వాత వాడి డిసిప్లిన్ కానివ్వండి, వాడి యాటిట్యూడ్ కానివ్వండి, అలాగే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, చాలా చేంజెస్ వచ్చాయి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము కూడా చాలా వరకు ఈ స్కూల్ని మేము రెఫర్ చేస్తున్నాం చాలామందికి. అంత బాగుంది స్కూల్ అనేది. మనకి స్కూల్లో ఫ్యాకల్టీ చెప్పడం కాదు, చదువు చెప్పడం కాదు, ర్యాంకులు రావడం కాదు, అందులో ఉంటే స్కూల్లో ఉంటే డిసిప్లిన్, అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా స్టూడెంట్స్ చాలా మెరుగ్గా ఉంటారండి. ఎంత డల్ స్టూడెంట్ అయినా చాలా బ్రైట్ స్టూడెంట్గా తీసుకొస్తారు. అంత ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఈ స్కూల్లో. అంటే ప్రమోషన్ కాదులేండి, కాకపోతే నా ఫీలింగ్స్ తర్వాత మా పిల్లల యొక్క ఎక్స్పీరియన్స్ అంతా మీకు చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి 10th class అయిపోయిన తర్వాత సార్స్కి అలాగే వాళ్ళ క్లాస్ టీచర్స్కి అందరికీ ఆ పిల్లలంతా కలిసి మా మణి వాళ్ళ క్లాస్ పిల్లలంతా కలిసేసి డబ్బులు కలెక్ట్ చేసేసి అందరికీ గిఫ్ట్లు ఇచ్చారండి. అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీళ్ళకి వచ్చేసి సెంట్రల్ సిలబస్ అలాగే స్టేట్ సిలబస్ కూడా ఉంటుంది ఈ స్కూల్లో. సెంట్రల్ సిలబస్ అంటే మా బాబు వాళ్ళది. లాస్ట్ ఎగ్జామ్కి ఒక 1 వీక్ వరకు వాళ్ళకి టైం ఉంది. అప్పుడే ఇవన్నీ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. చాలా ఎంజాయ్ చేశారండి పిల్లలు. ఈ ఎంజాయ్మెంట్ ఇవన్నీ చూస్తుంటే నాకు నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఇంత ఎంజాయ్మెంట్ చేయలేదండి. ఇంత కూడా డెవలప్మెంట్స్ అనేది ఇంత అప్డేటెడ్ అంత ఉండదు కాబట్టి అప్పుడు ఏమో జస్ట్ 10th అయిపోయింది ఇంకా కాలేజీకి వెళ్తాము అనే హ్యాపీనెస్లోనే ఉండేవాళ్ళము. కానీ కాలేజ్కి వెళ్ళాక తెలిసింది 10th class అంటే ఏంటి, దాని బిఫోర్ క్లాసెస్లో ఎంత ఎంజాయ్ చేసామనేది అన్నీ మిస్ అయిపోతాము. ఇప్పుడు మా పిల్లలకు కూడా అదే చెప్పాము. థర్డ్ క్లాస్లో మా వాడు ఫస్ట్ జర్నీ స్టార్ట్ అయింది. అప్పుడైతే వాడు బాగా స్టార్ట్ అయిన తర్వాత అక్కడ జాయిన్ అయిన తర్వాత మా బాబుని నైట్ వచ్చేసి మేము సినిమా చూసామండి. ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. ఎంత ఏడవకుండా ఉండాలి అనుకున్నా కూడా ఆ సినిమా చూసేస్తే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. అది వచ్చేసి సూర్య మూవీ అండి. చాలా బాగుంది. కాకపోతే మేము బాగా ఎమోషనల్గా ఇద్దరం ఏడ్చేసాము. అసలు ఆ రోజు మా బాబు కూడా నేను ఇక్కడ ఉండనమ్మా, నేను అసలు ఇంటికి వచ్చేస్తా, కావాలంటే మేము చెప్పామన్నమాట, ప్రైవేట్ స్కూల్లో అయితే మేము జాయిన్ చేయం చూడండి, నీ ఇష్టము, సీట్ దొరకదని చెప్పాము. అయినా సరే గవర్నమెంట్ స్కూల్లో అయినా సరే జాయిన్ చేయండి అని చెప్పేసి మరీ ఏడ్చాడండి. ఆ రోజు నిజంగా ఇప్పటికీ ఆ రోజు తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే అప్పుడు బాధపడ్డానికి ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము, అంత డెవలప్మెంట్ వచ్చినందుకు. ఆ రోజైతే ఇంకా నైట్ సినిమా చూసేవరకు మాకు అమ్మో అనవసరంగా పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసామా అనిపించింది. కాకపోతే ఫస్ట్ ఎప్పుడైతే కష్టపడతామో తర్వాత ఖచ్చితంగా వాళ్ళ గెలుపు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. మామూలుగా హాస్టల్లో వేస్తున్నారంటే ఏంటి హాస్టల్లో వేస్తున్నారా పిల్లల్ని అని ఒక మనకి ఒక డిస్కరేజ్మెంట్ ఇస్తారు చాలామంది. కాకపోతే మన పిల్లల బేసిక్స్ అనేది ఫండమెంటల్స్ అనేది బాగుండాలి అంటే మనం కొంచెం త్యాగం చేయాల్సిందే. అలాగే మన పిల్లలు కూడా త్యాగం చేయాల్సిందే. కొన్ని కొన్ని త్యాగాలు చేస్తేనే కదా మన మంచి లైఫ్ అనేది మనం కెరియర్లో సెటిల్ అయిపోయేది. ఇక ఇక్కడ వచ్చేసి ఇంకోటి మా పాపని ఫోర్త్ క్లాస్లో జాయిన్ చేసామండి. బాబుని వచ్చేసి థర్డ్ క్లాస్లో జాయిన్ చేసాము. మా పాపది ఆల్రెడీ కరోనా బ్యాచ్ తర్వాత అయిపోయింది. ఇవి ఇలా ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇవన్నీ చాలా వరకు పిల్లలు వాళ్ళకి ఏం మోటివేట్ చేసామంటే మీరు ర్యాంక్స్ అవసరం లేదు, మీరు జస్ట్ కొంచెం మీ స్టెబిలిటీని బట్టి మీ స్ట్రెంగ్త్ని బట్టి ప్రతి ఇయర్ అలాగే ప్రతి ఇయర్లో ఎగ్జామ్కి మీరు 2% ఆర్ 5% మీరు ఎక్కువ తెచ్చుకోండి చాలు అని చెప్పేసి మేము బాగా మోటివేట్ చేసామండి. హాస్టల్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఇద్దరికి మా పిల్లల్ని ఇద్దరిని కూర్చోబెట్టి మేము కంపల్సరీ వాళ్ళకు ఒక మోటివేట్ అనేది చేస్తూ ఉండేవాళ్ళము. ఇది వచ్చేసి చెప్పాను కదండి, ఫస్ట్ డే మా మనీ కూర్చున్నప్పుడైతే అక్కడ స్నాక్స్ టైం అయిపోయింది. మేము మా వాడిని జాయిన్ చేసేసి ర్యాక్లో అన్ని బట్టలన్నీ పెట్టేసి మేము వచ్చేసరికి అప్పుడైతే చాలా బాధ అనిపించిందండి. కళ్ళల్లో అయితే నీళ్ళు తిరిగాయి. ఇంకా తర్వాత తర్వాత వాడికి బాగా అలవాటు అయిపోయింది. కాకపోతే పిల్లలకి ఏంటి అంటే స్టార్టింగ్లో వెళ్ళిన రోజు మాత్రం మాతో ధైర్యంగా నేను కూడా కొంచెం వాళ్ళ ముందర ఏడ్చేదాన్ని కాదండి. తర్వాత అయితే నైట్ చాలా బాధపడేవాడిని. అలాగే మా పిల్లలు కూడా అంతే, హాస్టల్లో ఫస్ట్ డే ఖచ్చితంగా ఒక్కసారైనా ఏడ్చేవాళ్ళంట చెప్తారు. ఇప్పుడు అనిపించదు కదమ్మా, నైట్ పడుకునేటప్పుడు ఖచ్చితంగా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి అని చెప్పి. అలాగే అలాగే ఫస్ట్ అన్ని ఇయర్స్ అలాగే కంప్లీట్ చేసుకుంటూ వచ్చారు. ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ క్లాస్లో అండి చిన్న ఆడియో క్లిప్ అనేది మీకు షేర్ చేసుకుంటాను, వినండి.
అమ్మా, నేను పెద్ద అయినాక ఏం చేస్తానంటే ఫస్ట్ నేను నాకు జాబ్ వచ్చేంత వరకు అప్పటి వరకు మనకి కారు ఉంటేనేమో ఇది యూజ్ చేస్తా, లేదంటే ఇంకా టాటా కార్ తెచ్చుకుంటా. ఇంకా నాకు అది టాటా కార్ యూజ్ చేసి జాబ్ వచ్చినప్పుడు 2-3 మంత్స్ తర్వాత శాలరీ పడుతుంది కదా, శాలరీ పడ్డాక ఇంకా అప్పుడు నేనేం చేస్తా, డబ్బులు వస్తాయి కదా, అంటే ఆ డబ్బులతోనే నేను కార్ రావడానికి ట్రై చేస్తా. ఇంకా కార్తోన ఒక ఫస్ట్ ఎర్టిగా లాగా సారీ, ఇన్నోవా లాగా తీసుకుంటా. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుకుంటా పోతా. నెక్స్ట్ పెద్ద కార్ తెచ్చుకుంటా. అంటే ఇప్పుడు లాస్ట్ పెద్దగా ఉంటుంది చూడు మమ్మీ, ట్రైన్ లాగా, అలాంటి కార్ తెచ్చుకుంటా. నెక్స్ట్ ఇంకా నేను మంచిగా జాబ్ చేసుకొని మంచిగా అమెరికాలో సెటిల్ అయ్యి మిమ్మల్ని తీసుకుపోని వీసా తీసుకొని ఇంకా అందరు మంచిగా అక్కడ సెటిల్ కావచ్చు. ఇంకెప్పుడన్నా మనకి ఇటుకి రావాలనిపిస్తే అప్పుడు వచ్చి ఇంకా నేను లీవ్ పెట్టుకుంటా ఆఫీస్కి. తర్వాత మళ్ళీ 1 or 3 or 4 months ఉండి మళ్ళీ అక్కడికి పోదాం అమెరికాకి.
ఓకే బంగారం.
ఎక్కడ జాబ్ వస్తే అక్కడ పోదాం.
మరి బుజ్జక్క?
మళ్ళీ బుజ్జక్క అత్తగారి ఇల్లు, ఆమె ఇష్టం, ఎన్నన్ను ఉండకోక ఎక్కడన్నా ఉండండి, మనకు సంబంధం లేదు. ఆమె మాకు పెళ్ళి అయినాక మేము ఎప్పుడో ఇంకా రావాలనిపిస్తే ఇంకా వీసా బుక్ గ్రీన్ కార్డ్ పెట్టుకోవాలి. ఇంకా ఆమె పెట్టుకున్నాక అప్పుడు రావాలి.
మనకు వస్తుంది అన్న గ్రీన్ కార్డు. వాళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు గ్రీన్ కార్డు అవసరం లేదు.
కానీ
పాస్పోర్ట్ ఉంటే.
పాసపార్ట్ ఉంటే వాళ్ళు పంపిస్తారు. లేదంటే వాళ్ళకి ఎప్పుడన్నా కావాలంటే
మళ్ళీ బుజ్జక్క మనకు చూడాలనిపిస్తే మనం
ఇంకా అయిపోయినాక ఇంకా ఏం చేయాలి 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 చేయాలి. ఇంకా నీకు మంచిగా ఇయర్ రింగ్స్ కొనిపిస్తా, ముక్కు పుల్ల కుట్టిపిస్తా.
ముక్కు పుల్ల లేదు నాకు.
కుట్టిపిస్తా.
ఇంకా చాలు, ఒకసారి కుట్టించుకున్నా.
బంగారు గాజులు కొనిపిస్తా, బంగారు చీర, సిల్వర్ చీర అన్ని కొనిస్తా. డాడీకి అయితే నేను మంచిగా శాలరీ పడ్డప్పుడు 6th or 7th month నుంచి స్టార్ట్ చేస్తా ఇయ్యడము. ఇంకా లాస్ట్కి కలెక్ట్ చేసుకొని ఏమన్నా యూజెస్ ఉంటే మధ్య మధ్యలో యూజ్ చేయొచ్చు. కాబట్టి మనకేం ఫికర్ ఉండదు అనమాట. తర్వాత ఇంకేం చెప్దాం?
ఇంకేం చేస్తా అనుకుంటున్నావు మనీ?
నాకు ఏ జాబ్ వస్తుంది అనుకుంటున్నానంటే, నా గోల్ ఏంటంటే టు బికమ్ ఏ డెంటిస్ట్ అనమాట. అంటే నాకు ఏదొచ్చినా ఓకే, కానీ మంచి మంచి జాబ్ రావాలని నేను ఆశిస్తున్నాను.
డెంటిస్ట్ అయితే నువ్వు అమెరికాకి ఎట్లా పోతావు కన్నయ్య?
అంటే వాళ్ళు ఇవ్వచ్చు కదా, వాళ్ళు అక్కడ పెట్టొచ్చు, ఇక్కడ పెట్టొచ్చు, ఏమన్నా ఇవ్వచ్చు. అది నా ఇష్టం, నేను అక్కడికి సెటిల్ కావచ్చు.
అమెరికా పీపుల్ కి పళ్ళ ఏం రావా ఏమి?
ఎందుకుండా అదే కదా, అంటే అక్కడ ఉన్న వాళ్ళు కాదు అక్క, ఎవరైనా యూజ్ చేయొచ్చు అక్కడ. కానీ మనకు పర్ఫెక్ట్ ఇంగ్లీష్ కావాలక్క, తెలుసుకో. ఎందుకంటే మనకు వస్తుంది ఇంగ్లీష్ అన్న రాకపోతే నువ్వు వేస్ట్ ఆడ జాబ్ చేసి. నువ్వే జాబ్ చూడు, మనకు ఇంగ్లీష్ should be come. డాడీకి అన్ని ఫింగర్స్ అన్ని గోల్డ్ రింగ్స్, నీకు కూడా, నీకు సిల్వర్ రింగ్స్.
నాకు గోల్డే కావాలి.
సరే, నీకు కూడా గోల్డే. అక్కకు లిటిల్ ఫింగర్కి చిన్నది. నాకైతే నాకు ఈ రింగ్ చెప్పేది నాకు ఈ రింగ్ ఫింగర్కి ఒకటి, ఈ రింగ్ ఫింగర్కి ఒకటి, ఈ చూపుడు వేలుకి ఒకటి, ఈ చూపుడు వేలుకి ఒకటి, మొత్తం నాలుగు.
ఎందుకు అక్కకు కూడా అన్నీ కావాలి. ఉమ్, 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 ఉమ్.
అరే నీ పని చెప్తారా?
ఎట్లా నన్ను సెట్ చేసుకో.
పెద్దగా ఎంత ఒక్క ఒక్క రింగ్ ఒక్కటి కొనిపోయాను.
ఒక్క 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 రూపాయి కూడా ఇయ్యను నీకు, పో.
అట్లా అనొద్దు నాన్న,
నువ్వు ఇచ్చేది కాదురా, నేనయ్యాను.
నేను ఇస్తలే, నేను నీకు ఇస్తలే, don't be ఫికర్.
అక్కకి ఇస్తా అని చెప్పాలి. ఉమ్, నువ్వు అన్నయ్యలాగా చూసుకోవాలి అక్కని అట్లా.
నేను తమ్ముడిని అక్కకు, అంటే అన్నీలకు చూసుకోవాలా.
తమ్ముడే కానీ పెద్దగా అయినాక నీ పొజిషన్ అన్నయ్యలాగా ఉండాలన్నమాట.
నాకు అన్నయ్య అసలుకి ఎంత ఒక్క అన్నయ్య లేదు నాకు, మొత్తం మన ఫ్యామిలీలోనే అన్నయ్య లేదు.
చెల్లి తమ్ముడు అంతే. నాకు అక్క చెల్లి,
మామలు బాబాయ్లు
ఉమ్,
నాకు అన్న లేడు అంతే.
ఉమ్, ఉమ్. అన్నలు ఎందుకు లేరు నాన్న, ఉంటారు.
అమ్మ ఎట్లున్నాడు.
ఎవ్వరు లేరు మమ్మీ నాకు అన్నలు. ఇంకా మమ్మీ రేపే మేము హాస్టల్కి పోతాం.
ఇంకా ఇంకా నాన్న. అవును నాన్న.
ఈరోజు డేట్ ఎంత?
21st
21st
October
October 2019.
2019.
నేను ఇప్పుడు చిన్నగా ఉన్నాను, Only 5th class.
జనవరి ఇంకా 5 మంత్స్ ఉంది నా బర్త్డే. Mummy నా 5 మంత్స్ ఉంది మమ్మీ బర్త్డేకి.
మంచిది మమ్మీ.
ఓకే.
నాది ఇది అక్టోబర్ అంటే నవంబర్, నెక్స్ట్ మంతే మమ్మీ.
అవును నాన్న, చాలా దగ్గర ఉంది నాన్న బర్త్డే.
చాలా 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 దగ్గరగా ఉంది.
Advanced many more happy returns of the day.
ఏడుస్తారో
అయినా ఆ రోజు నేను కాల్ చేస్తా మమ్మీ.
నేను వస్తాను నాన్న.
అవునా? ఎట్లయినా నేను బల్పాల్ రెడ్డి సార్తో అడుగుతా. బల్పాల్ రెడ్డి సార్తో అడిగితే ఇస్తాడు బర్త్డే బాయ్స్కి.
ఛాన్స్ ఇస్తాడు.
అందుకే అంటే మాట్లాడడానికి ఇస్తాడు.
నీకు గుర్తుందా డాడీ, లాస్ట్ టైం నువ్వు కాల్ చేస్తే
ఉమ్, ఉమ్,
మమ్మ
ఉమ్,
ఏమో అన్నావు,
ఏం చేద్దాము, నేను
ఉమ్.
గుడ్ మార్నింగ్ సాబ్ అన్నాను నేను.
నీకు.
విన్నారు కదండి, ఇది మా మణి ఆడియో దాన్ని సెల్లో చేశాడండి. మాకు తెలిసి అసలు చాలా రోజుల తర్వాత కూడా తర్వాత చూసుకున్నాము ఈ ఆడియో క్లిప్స్ అనేవి. చాలా నవ్వొచ్చింది. అది 2019 అంట, 5th class అనమాట. అప్పుడు నుంచి మేము మొన్న రీసెంట్గా ఒక 5-6 మంత్స్ బ్యాక్ విన్నాము ఈ ఆడియో అనేది. అది ఎలాగైనా ఖచ్చితంగా మెమరీగా ఉండిపోవాలని చెప్పేసి ఏదైనా వీడియోలో యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎక్కడ వీలు కుదరలేదు. ఇది వచ్చేసి ఇక్కడ కుదిరింది. ఇది మా వాడు పెద్దగైనాక కూడా ఈ క్లిప్పింగ్స్ చూసి, తర్వాత ఈ వీడియోస్ చూసి చాలా ఎంజాయ్ చేయాలి, అలాగే అన్ని మెమరీస్ గుర్తు రావాలని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. చెప్పాను కదండి, మా పిల్లల కంటే నాకే ఎక్కువగా స్కూల్ పైన ఇష్టం అనేది పెరిగిపోయింది. అది తెలియకుండానే పెరిగిపోయింది. మా పాప 10th class అయిపోయిన తర్వాత పాస్డ్ అవుట్ అయినాకనే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు మా మనీతో ఆ స్కూల్కి మొత్తం అనుబంధం అనేది తెగిపోయిందండి. ఇంకా బాధ అనిపిస్తుంది. కాకపోతే మా చెల్లి కూతురు అక్కడే ఉంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చులే అని చెప్పేసి కొంచెం లైట్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అంతా స్కూల్లో మెయింటెనెన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. ప్రతి ఒక్క అకేషన్ని, తర్వాత వెకేషన్ని కానీ అన్నీ పర్ఫెక్ట్గా చూసుకుంటారు. ఏదైనా పండగలు కానివ్వండి, ఏదైనా సరే పిల్లలు ఇంట్లో పేరెంట్స్తో లేము అనే ఫీలింగ్ వాళ్ళకి రాకుండా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క దానిలో సార్ వాళ్ళు ఖచ్చితంగా అన్ని సెలబ్రేషన్స్ అనేది ఖచ్చితంగా స్కూల్లో చేస్తారండి. ఒక 1 మంత్కి మొత్తం పిల్లలకి గేమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్క దానిలో స్టడీ పరంగా కానివ్వండి, గేమ్స్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో ఫిజికల్గా, మెంటల్గా ప్రతి ఒక్క దానిలో స్కూల్ అనేది చాలా బాగా ఉందండి.
Prajwala
ముఖ్యంగా ఈ ఎన్విరాన్మెంట్ ప్రతి ఒక్క స్కూల్లో ఫ్లోర్స్ ఎక్కువ ఉండడం కానివ్వండి, తర్వాత కంజెస్టెడ్గా ఉండడం కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, ఏదీ లేదండి. ఇక్కడ చాలా బాగా పిల్లల్ని మన దగ్గరలో సరౌండింగ్స్లో మన తెలంగాణ వాళ్ళకైతే చాలా బెటర్ అనిపించింది. సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే చాలా చక్కగా పిల్లల్ని జాయిన్ చేయొచ్చు. 10th class వరకు ఏ ఫికర్ లేకుండా జాయిన్ చేయొచ్చు. తర్వాత ఇది లాస్ట్, ఇంకా మా పిల్లలు కొంచెం 10th అయిపోతుంది కదా, వాళ్ళ స్కూల్ని క్లాస్ని అంత తర్వాత కొన్ని కొన్ని వీడియోస్ అనేది తీసుకున్నానండి. ఇది వచ్చేసి మా మనీ బెడ్ అండి. చాలా వరకు ఒక్కొక్క క్లాస్లో డ్యామ్ అనేది చేంజ్ అయిపోతుంది కదా, అప్పుడు ఈ లాస్ట్ 10th క్లాస్లో ఇది లాస్ట్ డే. అసలు నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. అప్పుడే వెళ్తున్నామా, ఎప్పుడు అయిపోతుందా, 10th class అయిపోతుందా, మా బాబు వాళ్ళు ఈ అలంపూర్ నుంచి వెళ్ళిపోతున్నారా అనిపించింది. అక్కడ మనకి పిల్లలకి పేరెంట్స్కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా అలాగే ఉంటుంది. ఫస్ట్ మీరు ఫుడ్ తిన్నారా, లేకపోతే ఫస్ట్ అది అయిపోయిన తర్వాత మీరు మాట్లాడదాం కానివ్వండి అని ప్రతి ఒక్క దానిలో మంచి రెస్పెక్ట్ ఉంటుంది. ప్రతి ఒక్క టీచర్ కానీ, కేర్ టేకర్ కానీ, అలాగే అక్కడ ఉండే వర్కర్స్ కానీ ప్రతి ఒక్కరూ చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని కూడా. నాకైతే చాలా అక్కడ మెయింటెనెన్స్ మాత్రం నిజంగా చాలా బాగా నచ్చింది. మా చెల్లెలు, మా చిన్న చెల్లి 7th class అక్కడే చదివిందండి. అలాగే మా పిల్లలు కూడా అక్కడే చదివారు. మా చెల్లెల పిల్లలు కూడా అక్కడే చదువుతున్నారు. చాలా మందికి మేమైతే ఆ స్కూల్ని అయితే ఖచ్చితంగా సజెషన్ అయితే ఇస్తున్నాము, చాలా మంచి స్కూల్ అని.
3, 2, 1, start.
నాకున్న వీడియోస్ పిచ్చికి అలాగే ఫొటోస్ పిచ్చికి మా మనీ బలైపోతుంటాడండి. వాడికి కొంచెం ఫొటోస్ వీడియోస్ అంటే అంత ఇష్టం ఉండదు. కాకపోతే ఇప్పుడు నా కోసం అని చెప్పేసి వాడు కూడా ఫొటోస్ వీడియోస్ తీయడానికి రెడీ అయిపోతాడు. ఒక్కొక్కసారి అయితే ఎందుకమ్మా ఇన్ని ఫొటోస్ అంటాడు. నాకైతే మెమొరీ ఉండాలని నేను ఎప్పటి నుంచో చాలా వరకు చాలా ఎన్ని మెమొరీస్ ఉండాలంటే అన్ని మెమొరీస్ ఉండాలని ట్రై చేస్తుంటాను. ఎన్ని ఫొటోస్ అంటే నా దాంట్లో పాత మొబైల్ అయితే మెమొరీ ఎక్కువైపోయి దాన్ని తీసేసి మళ్ళీ కొత్త మొబైల్ తెచ్చుకున్నానండి. అంత పిచ్చి నాకు. ప్రతి ఒక్క మెమొరీని నాకు ఎప్పుడైనా మూడ్ ఆఫ్లో ఉన్నా, ఏదైనా కావాలి అన్నా జస్ట్ ఈ ఫొటోస్ గూగుల్ ఓపెన్ చేసేసి ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, అలాగే ఇన్స్టాలో ఫొటోస్ ఇవి వీడియోస్ కానీ రీల్స్ కానివ్వండి. ఇంతకుముందు టిక్ టాక్లో ఉన్నప్పుడు కూడా, టిక్ టాక్ ఉన్నప్పుడు కూడా కరోనా బ్యాచ్లో కరోనా టైంలో చాలా వరకు వీడియోస్ చేశాము. నేను, మా పాప, మా బుజ్జి, మా పాప, మా మణి, నేను. మా పాపకేమో డైలాగ్స్ చెప్పడం రాదు అంటది, మా బాబు ఏమో డ్యాన్స్ చేయడం రాదంటాడు. కాకపోతే నా డ్యాన్స్ చేసినప్పుడు మాత్రం మా బుజ్జితో చేస్తాను, మా డైలాగ్స్ చెప్పేది మాత్రం మా మణితో చేస్తానండి. ఇద్దరు నాకు బాగా సపోర్ట్ చేస్తారు వీడియోస్ చేయడానికి. వీడికైతే బాగా డైలాగ్ డెలివరీ కానివ్వండి, అలాగే యాక్షన్ మాత్రం చాలా స్పాంటేనియస్గా చేస్తాడు. చాలా పర్ఫెక్ట్గా చేస్తాడండి. ఒక్కటేసారి ఒక 2 టైమ్స్ ఇలా చూస్తాడు. నేనే కొంచెం ఇంకో టేక్ తీసుకుందాం, ఇంకో టేక్ తీసుకుందాం అని చెప్పేసి అంటాను. వాడు మాత్రం బాగా పర్ఫెక్ట్గా చేస్తాడు. అలాగే ఏది చెప్పినా ఖచ్చితంగా ఎందుకు బాధ పెట్టాలన్నట్టు సరేలే చేద్దాంలే అమ్మ అంటాడు. ఇప్పుడు ఇంట్రెస్ట్ లేకున్నా సరే ఇంట్రెస్ట్ తెచ్చుకొని మరి వీడియోస్కి నాకు సహకరిస్తాడండి మా బాబు. ఇన్స్టాలో చాలా వరకు రీల్స్ చేసాం. కాకపోతే ఈ 10th తర్వాత కొంచెం రావడం పాపం బాగా అలసిపోయాడండి, ఎగ్జామ్స్ టెన్షన్ అలాగే స్ట్రెస్ నుంచి. అందుకే కొంచెం టైం ఇచ్చాం. తర్వాత మళ్ళీ కంటిన్యూగా వీడియోస్ అనేది చేస్తాము మా పాప అలాగే మా బాబుతో. పాప కూడా వచ్చేస్తుంది, మే 15th వరకు వస్తుంది. తనతో కూడా వీడియోస్ చేస్తాను. బాగా ఖచ్చితంగా నా వీడియోస్ని బాగా ఎంకరేజ్ చేయాలంటే కొత్త కొత్త వీడియోస్ కోసం నేను ట్రై చేస్తున్నాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. చాలా వరకు మేము మా మనీ బర్త్డే వచ్చేసి నవంబర్ 11th అండి. అందుకని ప్రతి ఇయర్ అక్కడనే కాలేజ్ స్కూల్లోనే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్తో, అలాగే ఫ్రెండ్స్ వీలు కాకపోతే ఇక్కడ మా చుట్టాలు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు వస్తే వాళ్ళని తీసుకెళ్ళి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి అలా కర్నూలుకి అలా వెళ్ళేసి కొంచెం పిల్లలకి రిలీవ్ అనేది ఇచ్చేస్తామండి. కొంచెం అక్కడిక్కడ తిప్పేసి పిల్లలకి ఏదో ఫుడ్ తినిపించేసుకొని మళ్ళీ స్కూల్లో ఇడిచిపెట్టేసి వస్తాము. మా పాప అయినా సరే బాబు అయినా సరే. కొంచెం కరోనా టైంలో మా పాపది 10th అయిపోయింది. కరోనా టైం అది దాటిపోయిందండి. 2021లో మా పాపది పాస్డ్ అవుట్ అయింది 10th class. అంటే అప్పటి వరకు 10th నార్మల్గా రాసేసారు. అంతకుముందు బ్యాచ్ అయితే ఊరికే జస్ట్ ఓరల్ పాస్ చేశారు. కానీ మా పాప నుంచి స్టార్ట్ అయిపోయింది ఎగ్జామ్స్ రాయడము. చాలా మెమొరీస్ ఉన్నాయండి స్కూల్లో, కాకపోతే గుర్తు రావడం లేదు. చాలా వరకు ట్రై చేశాను. మెమొరీస్ అనేది అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని ఇవన్నీ వీటన్నింటిని ఎప్పుడైనా చూసుకోవచ్చు, అలాగే మా పిల్లలు కానీ చూసుకోవచ్చు అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఇన్స్టా రీల్స్ అండి. ఇన్స్టా రీల్స్ కూడా మా స్కూల్, ఆ స్కూల్లో చేసిన వాటి వరకే పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి. నా ఇన్స్టా ఐడి కూడా అక్కడే ఉంది, ఎవరైనా చూడని వాళ్ళంటే ఖచ్చితంగా చూసేసేయండి. యూట్యూబ్లో కూడా షార్ట్స్లో కూడా చాలా వరకు ఇవి పోస్ట్ చేశాను.
వయసు చెప్పు. అసలుదా సర్టిఫికేట్ లేదా? అసలుదంటే? అసలుదంటే అప్పుడు పెద్ద గాలి వాన వచ్చిందా? ఎప్పుడు? అప్పుడు పెద్ద గాలి వాన వచ్చి మా దొడ్లో చెట్టు ఒకటి.
సార్, అప్పుడు పుట్టాను నేను. పెద్ద గాలివాన దొడ్లో చెట్టు. ఏం చెట్టు అది? కనకాంబరం.
పెళ్ళి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ వయసులో నేనేమన్నా కాటి కాళ్ళు చాపుకొని కూర్చున్నానా? ఇద్దరు పిల్లలుంటే నా లైఫ్ అయిపోయిందా? అరే వాళ్ళు నా లైఫ్ లో భాగమండి. అరే నన్ను బతకనివ్వరే. ఒక డాన్స్ క్లాస్ లో జాయిన్ అవ్వాలన్న ఆలోచన వచ్చి
I was broken from a young age, taking my soak into the masses, writing my poems for the few that look at me, took to me, shook at me, feeling me, singing from heartache, from the pain, taking my message from the veins, speaking my lesson from the brain, seeing the beauty through the. You make me a believer, believer.
Party లేదా పుష్ప?
బిజినెస్ బొక్కలేక మేం చేస్తుంటే మధ్యలో ఈడొకడు.
అరే మామ, ఒక డౌట్ నాకు, చెప్పు. ఆరెంజ్ కలరా పండారా? Cinema cinema.
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే, ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే, సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కదనమే, ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్లు నిలవాలే.
నీకు నచ్చింది చేయకుంటే లైఫ్ లో ఏడుంది కిక్కు, నిన్న నువ్వు నమ్ముకుంటే నీకింకా ఎవడు దిక్కు. Be what you wanna be, do what you wanna do, say what you wanna say, లేదంటే లైఫ్ అంతా నరకం.
నిజమేరా, ఏదో నిన్ను ఫాలో అవడం వల్ల ఇలా ఉన్నాను కానీ లేకపోతే ఆ లక్ష్మి గారు అమ్మాయిలా లైఫ్ లో లైఫే లేకుండా పోయేదిరా బాబు. బాబు.
మన పక్కింటి కోటేశ్వరరావు గారు కోమలకి వెళ్ళారంట్రా.
వాళ్ళు డబ్బున్న వాళ్ళు రా, కోమలకంటే ఎక్కడికన్నా వెళ్తారు.
Good evening uncle.
Good evening. Office అయిపోయిందా?
అయిపోయింది.
కొలీగ్స్ ఎలా ఉన్నారు?
ఒక అమ్మాయి బాగుంది అంకుల్. చెప్తున్నా ఎలా, నోరు కంట్రోల్లో ఉండదు.
మధ్య బాగా బిజీ అయిపోయినట్టున్నావు, రావడం తగ్గించేశావు.
మరి 6 o'clock jogging, 7 o'clock gym, 8 o'clock yoga. మా గురువు గారు 6 ప్యాక్ కోసం ట్రైన్ కదా.
ఇంకా చాలే ఆపరా.
ఊరుకోండి గురుగారు, అసలు మీరు ఇప్పటిదాకా బ్యాచిలర్ గా ఉన్నారంటే నాకే నమ్మకం కుదరట్లేదు.
మనసుకు నచ్చిన అమ్మాయి దొరకాలి కదరా. ఏమంటారంటే?
అవునమ్మా, పాపం నీకు వయసు కూడా అయిపోతుంది.
భలే వారండి మీరు, మా గురువు గారికి వయసు అయిపోవడమా? చిచ్చి, మొన్నటికి మొన్న ఓ పెళ్లి జరిపిస్తుంటే ఆ పెళ్లి కూతురే మా గురువు గారితో లేచిపోవడానికి రెడీ అయిపోయింది. చెప్పరేమిటి గురుగారు?
ఏం చెప్తావురా, ప్రతి పెళ్లిలో కామన్ గా జరిగేదే కదా. ఆంటీ కూడా వినే ఉంటారు.
వినలేదే.
చెప్పుకోవట్లేదేమో.
ఇంకా లాక్కండి తెగుద్ది.
నాకు అదే అనిపిస్తుంది.
అయినా నా హైట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు, నా వెయిట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు? నన్ను ఎవరు ఎత్తుకుని తిరుగుతున్నాడా? ఏదో వాట.
ఈనాడే బాబు నీ పుట్టిన రోజు, ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు, ఈనాడే బాబు నీ.
ఓ బాటసారి ఏంటో నీ దారి, నీతోనూ ఉంటే చాలంటావే, ఏకాంతమంతా నీ సొంతమంటూ మౌనాలు వీడి రానంటావే, గతాలు గాయాలు చేదైనా నిజాలే బాధైనా.
చూసారు కదండి, ఇవే ఇన్స్టా రీల్స్ కూడా. లాస్ట్ ఇన్స్టా రీల్ చూసారా? అందులో ఆటోలో వెనకాల కూర్చొని వెళ్తున్నాము, జాగ్రత్త జాగ్రత్త అనుకుంటూ మేము చాలా దూరం వెళ్ళే వరకు చూసుకుంటూ ఉంటాడండి. మామూలుగా వాడు ఫోన్ చేసినా ఫస్ట్ ఎలా ఉన్నారు, బాగున్నారా, అలాగే వాళ్ళ డాడీని ఎలా గిరాకీ నడుస్తుందా అన్నీ అడుగుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు. అలాగే ఖచ్చితంగా ఫోన్ పెట్టేసిన తర్వాత ఫోన్ పెట్టేసే ముందు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో ఉన్న మాకు కూడా అన్ని సలహాలు చెప్తాడండి వాడు. చాలా మెచ్యూరిటీగా, చిన్న పిల్లోడైనా, నేను చెప్పడం కాదు, చిన్న పిల్లోడైనా చాలా మెచ్యూరిటీగా ఆలోచన చేస్తాడండి మా బాబు. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాడిని చూస్తే. అలాగే మా పాప కూడా అనుకోండి, మా పాప కూడా అంతే. వాళ్ళు హాస్టల్లో ఉన్నప్పుడు ఫోన్ కాల్ చేస్తే ఖచ్చితంగా ఎలా ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంటారు పిల్లలు. వీడియో కొంచెం లెంతీగా ఉందనొద్దండి, ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి. మా మంచి మెమొరీని అయితే మేము మీకు షేర్ చేస్తున్నాను. ఇది లాస్ట్ రోజు మా బాబుని ఇంటికి తీసుకొచ్చే రోజు అండి. లాస్ట్ రోజు మేము ఫుడ్ తిన్నాం అక్కడ.
చెప్పాను కదండి, మా బాబుది రైటింగ్ అనేది చూపిస్తున్నాను, లాస్ట్ క్లిప్పింగ్ పెడుతున్నాను. తెలుగు అలాగే ఇంగ్లీష్ ఇక్కడ ఉన్నప్పుడు ఇలా రాసేవాడు. అస్సలు ఇది ఇంకా కొంచెం నీట్గా ఉంది, చాలా వరస్ట్గా రాసేవాడు. ఇప్పుడైతే బాగా చేంజ్ చేసుకున్నాడు. ఇది వచ్చేసి థర్డ్ క్లాస్లో ఇక్కడ స్కూల్లో అనమాట, మా ఊర్లో స్కూల్లో. ఆ రైటింగ్ చూసే మేము భయపడ్డానండి. నేను ఇంకా మెయిన్గా నాకు ఈ రైటింగ్ నుంచే మస్తు భయం అనిపించింది. ఇక్కడ ఇదేమో మా బాబు అక్కడ మాంటిసోరికి వెళ్ళిన తర్వాత రైటింగ్ చాలా చేంజ్ చేసుకున్నాడు. మామూలుగా కొత్తగా న్యూ జాయినింగ్ పిల్లలకి ఫస్ట్ ఇటాలిక్ రైటింగ్ అయితే నేర్పిస్తారండి. వర్క్ షీట్స్ పెట్టి మరీ నేర్పిస్తారు క్లాసెస్. ఒక 3 to 4 months వరకు బాగా రెగ్యులర్గా క్లాసెస్ అయితే మన కొంచెం కాపీ రైటింగ్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు కూడా పిల్లలతో ఇలా కాపీ రైటింగ్ చేపిస్తారండి. ఇది మా బాబు, ఇది కూడా 5th క్లాస్లోనే అండి. ఒక 6 months 7 మంత్స్లోకే చాలా చేంజెస్ వచ్చాయి మా బాబు రైటింగ్ అనేది. ఇదండి, చూసారు కదా.
Your time is up, my time is now. You can't see me, my time is now. It's the franchise where I'm shining now. You can't see me, my time is now. In case you forgot or fell off, I'm still hot, knock your shell off. My money stacked fat, plus I can't turn the swell off. The franchise doing big business, I live this, it's automatic. I win this, so you hear the
చాలా మెమొరీస్ ఇంకా ఉన్నాయి, అలాగే పిక్స్ కూడా ఉన్నాయి. కాకపోతే వీడియో లెంతీ అవుతుందని చెప్పేసి ఇక్కడ వరకు స్టాప్ చేశానండి. ఖచ్చితంగా ఇంత వీడియో చూసిన వాళ్ళు ఒక్క లైక్ అయితే వేయండి, అలాగే కొంచెం నాకు సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.